ప్రాపర్ ఎక్కడ? ఇంట్లో వాళ్ళు ఏం చేస్తుంటారు? ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నేను ఒక్కదాన్నేనండి, సింగిల్ డాటర్ని.
అవునా? అందుకే నేను అంత గారాబం.
నాకు బ్రదర్ సిస్టర్స్ ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే. సో సో ఫినాన్షియల్గా కూడా నేను ఇండిపెండెంట్గా ఉండాలి కదా. మా డాడీ బిజినెస్ చేసేవాళ్ళు ఒకప్పుడు, బట్ ఒక టైంలో బాగా లాస్ వచ్చేసి ఇప్పుడు చిన్న వుడ్ షాప్ అనమాట, అంతే.
ఓకే.
మా mummy house wife.
Okay, feel అవుతూ ఉంటారా మీరు అసలు?
అయిందా? ఎందుకు?
అంటే సిబ్లింగ్స్ ఎవరు లేక?
లేదు లేదు, అవి కవర్ చేయడానికి బోల్డ్ మంది కజిన్స్ ఉన్నారు నాకు, ఒక ముగ్గురు ఉన్నారు అనమాట. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే.
ఉమ్.
ఇంకా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకెక్కడికి వెళ్ళినా వాళ్ళే. అంతలాగా నాకు సిబ్లింగ్స్ ఎప్పుడు ఫీల్ అవుతారంటే వీడియో తీయడానికి ఒక్కొక్కసారి ఎవరు ఉండరు నాకు.
ఆ.
ట్రైపాడ్ ఇప్పుడు కూడా నా బ్యాగ్లో ఇంత పెద్ద ట్రైపాడ్ ఉంటుంది, ఎక్కడ ఫోటో దిగడానికి బాగుంటుందో తెలియదు కదా, అది పెట్టేసుకొని దిగుతా ఉంటాను అనమాట. ఎప్పుడు వీడియో రెయిన్ పడుతుంది, ఆ రోజు వీడియో తీయాలనుకుంటా, ఎవరు ఉండరు నాకు తీయడానికి. అప్పుడు ఫీల్ అవుతా, అమ్మ నువ్వు ఎందుకమ్మా నాకు చెల్లినో తమ్ముడో కన్నా వాడు ఉంటే వీడియోలు తీసేవాడు కదా అని ఫీల్ అవుతాను.
ఓకే, అంటే బాధ లేదు వీడియోల వల్ల, చూడు ఎంత దారుణం.
అప్పుడు ఫీల్ అవుతా వీడియోలు తీయడానికి ఎవరు లేరు, ఇప్పుడు ప్రమోషన్కి వెళ్ళాలి, ఎవరో ఒకరు వీడియో తీయడానికి రావాలి, ఇప్పుడు నాకు ఒక అన్నయ్య తమ్ముడు అంటే వీడియో తీయడానికి వచ్చేవాడు కానీ ఫీల్ అవుతా.
ఓకే,
ఇప్పుడైతే ఎవరో ఒకరిని అడగాలి ఫోన్ చేసి, వీడియో తీయాలి రావా, వీడియో తీయాలి రావా అని. నాకు ఎవరు లేరని ఫీల్ అవుతా అప్పుడు.
ఫ్రెండ్షిప్
ఫ్రెండ్షిప్ అంటే
లైక్ ఎలాంటి ఫ్రెండ్షిప్ ఉంది?
నాకా నాకు ఒక ఒక చిన్న తక్కువ సర్కిల్ అనమాట, ఫ్రెండ్స్ ఎక్కువ లేరు. బట్ ఎక్కడికి వెళ్ళినా ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు బాగా హార్ట్ క్లోజ్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంకా ఎప్పటికీ కంటిన్యూ అవుతారు అనమాట. ఇప్పుడు యాక్చువల్గా ఈ ఇంటర్వ్యూ కూడా నా బెస్ట్ ఫ్రెండ్, నేను వస్తాను నిన్ను ఏదైనా పిచ్చి క్వశ్చన్ అడిగితే నేను లేచి వచ్చి కొట్టేస్తాను వాళ్ళని, నేను అసలు ఊరుకోను అండ్ అంటే చూసిందన్నమాట. కొన్ని కొన్ని ఇంటర్వ్యూ చూసింది, వాళ్ళు ఏది పడితే అది అడుగుతారు, నేను అసలు ఊరుకోను అంటే ఆశ అప్పుడే మనం వైరల్ అవుతామే ఇంటర్వ్యూకి వచ్చి కొట్టారు అని. లేదు నేను వస్తాను కూర్చుంటాను, క్వశ్చన్ అడిగినా నేను పక్కనే ఉంటాను, నువ్వు రామా కమ్మా అని వచ్చారని.
ఓకే, ఇప్పుడు ఎలా వచ్చారు మొత్తానికి ఇంటర్వ్యూ మరి?
ర్యాపిడో ఎక్కి.
అలా కాదు.